ఆసా రాజు నుంచి మనం ఏ పాఠం నేర్చుకోవచ్చు? పెద్ద సమస్య వచ్చినప్పుడు సమస్త మనుషులందరికీ దేవుడైన యెహోవాపై ఆధారపడ్డ ఆసారాజు, చిన్న సమస్య వచ్చినప్పుడు ఆసా దేవుని మీద ఆధారపడకపోవడం వల్ల ఎన్నో కష్టాలు, బాధలు ఎదుర్కొన్నాడు. చిన్న సమస్య వచ్చినప్పుడు ఆసారాజు దేవుని మీద ఆధారపడకుండా సిరియా రాజైన బెన్హదదు సహాయం కోరాడు. తద్వారా ఆసా జీవితంలో నిరంతరం యుద్ధాలే జరిగాయి. మనము కూడా ఎల్లప్పుడూ దేవుని మీద ఆధారపడాలి. ఒకవేళ దేవుని మీద ఆధారపడక మన సొంత నిర్ణయాలు తీసుకుంటే ఆసారాజు వలె తప్పదు మనకు కష్టాలు, బాధలు, ఇబ్బందులు.